గురుభ్యో నమః. ప్రాప్తం కొద్దీ ఫలితం లభిస్తుంది. చిప్పలోన పడ్డ చినుకు ముత్యం బాయే, చిప్పలోన పడ్డ చినుకు ముత్యం బాయే, నీళ్ళ పడ్డ చినుకు నీటగలిసే. చిప్పలోన పడ్డ చినుకు ముత్యం బాయే, నీళ్ళ పడ్డ చినుకు నీట గలిసే. ప్రాప్తమున్న చోట ఫలమేల తప్పురా, విశ్వదాభిరామ వినురవేమ. ప్రాప్తమున్న చోట ఫలమేల తప్పురా, విశ్వదాభిరామ వినురవేమ. భావం: ముత్యపు చిప్పలో పడ్డ చినుకు ముత్యమయ్యింది. నీటిలో పడ్డ చినుకు ఆ నీళ్ళల్లోనే కలిసిపోయింది. రాతగ్గ ఫలం ఎందుకు తప్పిపోతుంది? సముద్రంలో ఆల్చిప్పలు ఉంటాయి. అవి గవ్వల జాతికి చెందినటువంటివి. స్వాతికార్తెలో ఆలిచిప్పలో చినుకు పడితే ఆ చిప్ప మూసుకుంటుంది. అందులో నీరు ముత్యంగా మారుతుంది. ఆ నీటి చినుకుకు ముత్యంగా మారే ప్రాప్తం ఉండి ముత్యంగా మారింది. వర్షం వస్తే ఎన్ని చినుకులు రాలటం లేదు? అన్ని చినుకులకు ఆలిచిప్పలో పడే అదృష్టం ఉందా? ప్రాప్తం ఉన్న చినుకుకే ఆ యోగం పడుతుంది. అట్టి ప్రాప్తం ఉన్నవారికి ఫలం ఎందుకు తప్పుతుంది? ఆ విధమైన ప్రాప్తం లేని చినుకు నీళ్ళల్లో పడి వాటిలో కలిసిపోతుంది. నేల మీదనో ఇంకెక్కడనో పడినా అంతే కదా. మానవుడు తనకు మంచి అవకాశం రాలేదని బాధపడకుండా కర్తవ్యం నిర్వహించాలి. ప్రాప్తం ఉన్నప్పుడు తప్పకుండా ఫలితం దక్కుతుంది.